నువ్వేమనుకో, నాన్న వస్తుండు కదా 17 సంవత్సరాలు, నువ్వు ఎంత ఉన్నప్పుడు పోయినరా?
నేను 1.5 ఇయర్ ఉన్నప్పుడు ఇంతున్నప్పుడు
చిన్న చిన్న పాప ఇంత ఉన్నావు అప్పుడు, ఇంతవరకు నాన్నని చూడలే.
సార్. అప్పటి నుంచి నేను చిన్న పిల్ల అప్పటి నుంచి మీటింగ్ల కాడికి వెళ్తున్నా సార్. అప్పటి నుంచి నేను చిన్న పిల్లప్పటి నుంచి మా డాడీ కోసం మీటింగ్లకు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళినా సార్ మాకు ఇప్పటికీ సారే సాయం చేస్తున్నాడు.
నేను పట్టుకుంటాను.
సార్ దయ వలన ఇప్పటికీ మేము జీవితాంతం మా నాన్న ఇప్పటి వరకు ఎట్లుంటాడో మాకు తెలియదు.
ఏడోక ఏడోక.
కేసీఆర్ సార్కి, కేటీఆర్ సార్కి చాలా thanks sir. మేము చిన్న ఉన్నప్పటి నుంచి మా డాడీ గురించి నేను ఎక్కడికి మీటింగ్లు
నాన్నను గుర్తుపట్టగలుగుతావా నువ్వు వస్తే? చిన్నప్పుడు చూసినావు ఫోటోని అంతే.
చిన్నప్పటి నుంచి ఇంతవరకు మా డాడీని చూడలే. తన ఫోటోలు ఎట్లుంటాడో తెలుసు అంతే. మా డాడీని ఇంతవరకు నేను చూడలే.
చూడండి తెలంగాణ గల్ఫ్ బాధితుల పరిస్థితి అంటే ఇక్కడ ఉపాధి కరువై పుట్ట చేత పట్టుకొని పోతే అంటే ఎడబాటు, భార్యను వదిలిపెట్టి కుటుంబ సభ్యులు వదిలి ఏండ్లకేండ్లు 17 సంవత్సరాలు ఒక బిడ్డ తండ్రిని చూడలేదంటే అది అటు జీవితంలో ఇది నిజమైన శిక్ష. అంటే ఇది ఎక్కడో మన జీవిత ఖైదు అంటే ఎవడో తప్పు చేసినాడు కాదు వీళ్ళకు. అంటే చనిపోయిన వాళ్ళు చనిపోయిండు అంటే ఈయన వీళ్ళు తప్పు చేసిన తర్వాత తప్పు చేయలే భగవంతుని తెలుసు, వాళ్ళు జైల్లో శిక్ష అనుభవిస్తే వీళ్ళు ఏ తప్పు చేయని పిల్లలు భార్య కూడా 17 సంవత్సరాలుగా రోజు చస్తూ బతుకుతూ నరకయాతన అనుభవిస్తున్నారు. ఇటువంటి జీవితాలు అసలు ఎవరికి రావద్దని కోరుకోవాలి.